సంక్రాంతి పండగ బెల్లం పప్పులు తిని, కార్లు తిని, పూర్ణాలు తిని, కిందికి పైకి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, అడుక్కున్న వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అంటారు చూసినావా? బసవడు కడిపెప్పు లేవాలి.
ఎంతనాడు ఇంకేపు ఆటాడమంటే ఆటాడి, ఇంకేపు తిరగబడి తిరిగింది.
అవును,
అందుకే పడుకుందా నిద్రపోతుందా?
వాళ్ళ మనవరాలకి జోలపాట పాడతారంట.
మనవరాలకి మాట
ఓ అబ్బాయి, అబ్బాయి గుర్తుల కొండరాయి పడ్డాను బాబు లేరా, నువ్వు సినిమా పాట పాడు, ఉయ్యాల పాట పాడు, ఉయ్యాల పాడు పాడు మన మధ్య కూడా ఉయ్యాల అవుతుందిగా.
ఉంటా అన్న ఉంటాను.
బుద్ధులు మారి తిన్న చివరి మంచి బుద్ధి మరి రాముల వారి బసవన సంక్రాంతి మా పండుగలో అయ్యా ఒకసారి చప్పట్లు కొట్టమను.
గుర్తుమారి గుర్తుమారొద్దు.
మా బాబులు ఎట్ట పడుకున్నట్టు నిద్రపోయి ఎత్తుకొని శ్రీ భద్రాద్రి వారు పోయిందో. అయ్యో నెత్తి కింద తలకా పెట్టుకొని, నెత్తి కింద దిండి వేసుకొని, అయ్యా ఏసీకి ఏసీకి ఎట్ట పండుకున్నారు, ఫ్యాన్ కింద ఎట్ట పండుకున్నారు.
తింటున్నా బాబు. భద్రాడు దగ్గరాడు భద్రాడు చాలా
ఓ రాముడు, మా బాబు దగ్గర నచ్చు, మా బాబు దగ్గర నీ దండం ఎక్కెళ్ళలేను. అయ్యా ఆరింటికి రమ్మన్నారు సారు, ఏడైతుంది లేకు, మేడం గారు రావాలంట. మా బాబు దగ్గర నీ దండం పెడత దగ్గర ఒక చూడరా బాబు, మనమల చిన్నలు పెద్దలు మన రైతులు ఎంతో మంది చూస్తున్నారు. మా బాబు దగ్గర నీ దండం పెడతలేవు. అయ్యా ఇంటికింటికి వెళ్దాం లేకు, పొద్దున పోయింది, పొద్దు పోయింది.
పొద్దుపోయింది.
అయ్యా ఇంకేం మేత లేదు.
పెళ్ళి కొడుక పెళ్లి కొడుక.
పెళ్లి కొడుకు ఓ రాముల వారు.